స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఐదు సెంట్లలో ఒక మంచి బంగ్లా లాంటి ఇండ్లు ఒకటి తీసుకొని వచ్చానండి సేల్కి. మరి ఇండ్లు ఎక్కడంటారా? ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు పోయే దారిలో బొల్లవరం ఉంది కదండి. బొల్లవరం దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు ఒక చైతన్య స్కూల్ వస్తుందండి. ఆ చైతన్య స్కూల్ని దాటుకుని కొంచెం ముందరికెళ్తే రాచమల్లు కాలనీ అని వస్తుందండి. మరి ఈ కాలనీ ఫుల్గా డెవలప్ అయిందండి. పెద్ద పెద్ద భవనాలు చూసారా? అక్కడ మళ్ళీ ఇక్కడ అందరూ కూడా అంతా ఎంప్లాయీస్ ఉన్నారండి. ఇక్కడ అంతా కూడా జ్యుడిషియల్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నారండి. ఇక్కడ చాలా బాగుందండి ఇల్లు. ఐదు సెంటర్లో చూసారా? మరి ఇదేనండి ఇల్లు. వీధి కూడా పెద్ద వీధి అండి ఇది. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు వీధి ఉంటుందండి ఇది. మరి మరి ఇండ్లు అయితే ఐదు సెంట్లలో చాలా బాగా మంచి క్వాలిటీతో మంచి మెటీరియల్తో ఇండ్లు కట్టారండి. ఇండ్లు అయితే పడమరముఖ ద్వారం అండి. కానీ వాస్తు ప్రకారంగా మనకు ఉత్తరానికి కూడా దీనికి వాకిలి పెట్టారండి. మరి కార్ పార్కింగ్తో చాలా బాగుందండి ఇండ్లు. ముందర కూడా ఇంటి ముందర కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంటి లోపల కూడా కారు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోతుందండి. మరి చూసారా, ఇది కార్ పార్కింగ్. మంచి గ్లాజీ లుక్తో బయట టైల్స్ వేశారండి వీళ్ళు ఎలివేషన్కి. మరి బయట ఒక కామన్ బాత్రూము, పైకి వెళ్ళడానికి తాపలు, మంచి టేకుడ్తో సేఫ్టీ డోరు, మరి మంచి ఒక మెయిన్ డోరు. మనం లోపలికి ఎంటర్ అయితానే టీవీ క్యాబినెటు, వైట్ లుక్తో మంచి గ్లాజీ ప్రీమియం రిచ్ లుక్తో మంచి టైల్స్ వీళ్ళు ఫ్లోరింగ్ వేశారండి. మరి ఎంటర్ అయితానే మనకు మంచి టీవీ క్యాబినెట్, మరి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ కూడా మనకు వచ్చేసిందండి. మరి బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ కూడా ఫుల్గా వేశారండి. నాలుగు డోర్లు ఉన్నాయండి వార్డ్రోబ్స్కు మొత్తము ఫుల్గా. మరి దీనికి ఒక అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. లోపల డ్రెస్సింగ్ కూడా ఇచ్చేసారు వీళ్ళు లోపలనే. మరి అలాగే వాష్ బేసిన్ కూడా ఉంది లోపలనే మనకు. చాలా బాగుందండి ఇంట్లో. మంచి మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దదిగా ఉంది బెడ్రూమ్ కూడా. మరి అలాగే లోనికి వెళ్తే మళ్ళీ ఒక రైట్ సైడ్ మనకు మళ్ళీ ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇందులో కూడా వార్డ్రోబ్స్, మరి మిర్రరు, దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ టాయిలెట్, మంచి టైల్సు, సీలింగ్ కూడా మంచి లుక్తో. మరి లోపలికి వెళ్తానే మనకు ఒక గ్లాజీ అండ్ రిచ్ లుక్తో కిచెన్ వచ్చేసిందండి. చూసారా ఎంత ప్రీమియం లుక్, ప్రీమియం రిచ్ లుక్తో ఉందో. మరి ఇక్కడ డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు మనం, డైనింగ్ ఏరియా. మరి అలాగే పూజ గది కూడా ఇక్కడ వాస్తు ప్రకారంగా తూర్పు వైపున పెట్టేశారండి. చాలా బాగుందండి ఇల్లు. మరి ఓనర్ అయితే తొంభై ఐదు లక్షలు ఆశిస్తున్నారండి. చెప్పినంత కాదు, కొంచెం బార్గెన్ ఉంటుంది. మీరు రండి, వచ్చి చూడండి ఇల్లు. చూసిన తర్వాత మంచి రేటుకు మాట్లాడి ఇప్పిస్తానండి. ఇంటి ఎదురుగా చూసారా పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా ఉన్నాయండి. చాలా మంచి రిచ్ ఏరియానండి. చాలా బాగుందండి ఏరియా కూడా. మరి ఇలాంటి భవనాలు మీరు కూడా ఉంటే, మీరు అమ్మదలుచుకుంటే మరి మమ్మల్ని సంప్రదించండి. పైన కనపడుతున్న నంబర్కి కాల్ చేయండి. ZIARY PROPERTIES, Proddatur.